Gajjala Bharat.
Sir good morning sir. Sir నేను చిన్నప్పటి నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్. నా రెండు లెగ్స్ కిందనే నడుస్తాను సార్, నేను ఫ్లోర్ వాకర్. అయితే నేను క్యూర్ సెల్ వాడుతున్నా సార్, ఒక త్రీ మంత్స్ నుంచి వాడుతున్నా. నాకు అంతకుముందు వచ్చేసి బాగా మార్నింగ్ లేవగానే బాగా తుమ్ములు తుమ్ములు బాగా దగ్గు అవన్నీ ఉండేది. ఇప్పుడు ఏం లేవు సార్. మోషన్ కూడా ఫ్రీగా ఉంది సార్. నాకు మోషన్ కూడా బాగా ఇబ్బందిగా వచ్చేది మార్నింగ్. నాకు రీసెంట్ గా ఒక two months back car accident అయింది సార్. కాల్ ఫ్రాక్చర్ అయింది, తొడ బొక్క ఫ్రాక్చర్ అయింది సార్. అయితే అది అతకడానికి డాక్టర్ గారు వచ్చేసి సిక్స్ మంత్స్ నువ్వు హ్యాండిక్యాప్ కాబట్టి కంపల్సరీ సిక్స్ మంత్స్ రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అయితే నేను బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ లో ప్రైవేట్ ఎంప్లాయీ సార్. మాది మహిబాద్ జిల్లా తొర్రూరు మండలం. తొర్రూరులోనే నేను బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ లో ఆధార్ ఆపరేటర్ గా చేస్తున్నాను. అయితే ప్రైవేట్ జాబ్ కాబట్టి నన్ను ఎట్లా సార్ ఇట్లా డాక్టర్ మరి నా పరిస్థితి ఇట్లుంది, నేను ప్రైవేట్ గా జాబ్ చేసుకోవాలి అని చెప్తే ఎట్లా అయినా కానీ ఖచ్చితంగా త్రీ మంత్స్ మీరు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అయితే త్రీ మంత్స్ రెస్ట్ అనేసరికి నేను లోపల బాగా భయపడ్డా, నా జాబ్ లైన్ నుంచి తీసేస్తారు కావచ్చు అనుకున్నా. మా అన్నయ్య ఒక దేవుని లెక్క వచ్చి నాకు ఈ క్యూర్ సెల్ మెడిసిన్ ఇచ్చాడు. చాలా కష్టపడి ఆ ప్రోడక్ట్ కోసం చాలా దూరం వెళ్ళి తీసుకొని వచ్చాడు. నేను నెల నుంచి పదిహేను రోజులలోనే లేచి తిరుగుతున్నాను, నడుస్తున్నాను, నా ఆఫీస్కి నేను పోతున్నాను, జాబ్ చేసుకుంటున్నాను సార్. నేను మెయిన్ గా చెప్పేది ఏంటిదంటే బొక్క కూడా ఇంత తొందరగా అతుకడం అంటే చాలా రేర్ సార్ నాకు తెలిసి. నాకు ఫిజికల్ హ్యాండిక్యాప్ బొక్కే నాకు బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంటది, అయినా కూడా నాదే ఇరవై ఐదు రోజులల్లా బొక్క అతికింది సార్. నాకు forty five days minimum time పడుతుంది అట. అలాంటిది నాకు ట్వంటీ ఫైవ్ డేస్లోనే బొక్క అతికింది. నేను ఫార్టీ డేస్లోనే లేచి రికవర్ అయినా అన్ని నా పనులు నేను చేసుకోగలుగుతున్నా. అందరికీ ధన్యవాదాలండి. Thank you cure cell.